నమస్కారం హైదరాబాద్ లారీ సప్లైస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా శ్రీనివాస్ బాబు నేను ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ సోదరులందరికీ నమస్కారం ముఖ్యంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము గణనా చేసుకుంటున్నాం ఈ సంవత్సరం కూడా మేము ఈ అన్న సమారాధన ఏదైతే ఉందో మా అసోసియేషన్ చాలా ప్రెసీనియస్ కార్యక్రమం ప్రతి సంవత్సరం రెండు వేల నుంచి మూడు వేల నుంచి లాస్ట్ ఇయర్ కూడా ఐదు వేలు దాకా వచ్చింది ఈ సంవత్సరం ఆరు వేల మందికి రికార్డు బ్రేక్ అనదా సమాధానం చేద్దామని చెప్పి మా సభ్యులందరూ తోడ్పాటుతోటి ప్రతి ఒక్కరు ఒక యజ్ఞలకి భావించి దీన్ని చాలా బాగా అందరూ అన్ని రకాలుగా సాయం చేసుకోవడానికి ధన్యవాదాలు తెలుస్తున్నారు ఎందుకంటే ఈరోజు ఆర్థికంగా కూడా మేము నిలబొట్టుకోవడానికి వాడు మెయిన్ మూల కారణం ఈరోజు మా మెంబర్ ఎవరైనా చనిపోతే మూడు లక్షల ఇరవై రూపాయలు మేము మా సార్ ద్వారా సాయం చేసి వచ్చేవాడి వాళ్ళందరూ చేసిన సహాయ సహకారం అనమాట ప్రతి ఒక్కళ్ళు అనమాట మా ఇస్తున్నారంటే మా దగ్గర నూట ఏడు మంది ఆడిముచ్చారు ఈరోజు ఎందుకంటే వీళ్ళంతా తరం వాళ్ళే ఈరోజు మిగిలిన అయితే ఒక మంచి తోటి ఒక మంచి తోటి సర్వీస్ ఇచ్చేవాళ్ళు నూట ఏడు మంది ఈరోజు మా సబ్ గవర్నమెంట్ అంటే ఈ ట్రాన్స్పోర్ట్ లైన్లో ఈ సప్లైస్ ఎన్నో కొన్ని వందల ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి కానీ వాళ్ళని మేము జీని ఏంటి చెప్పలేము మా వరకు వచ్చారానికి నూట ఏడు మందికి మేము హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఒక ఎందుకంటే కరెక్ట్ సర్వీస్ ఇస్తారు పేమెంట్ కానీ ఏ విషయంలో అయినా సరే ఎవరన్నా ఏదైనా చేసినా కూడా మాకు కంప్లీట్ చేయచ్చు కంపల్సరీ మా సోషన్ ద్వారా మేము యాక్షన్ తీసుకుంటాం ఎవరికి ఇటు పార్టీకి కానీ నాన్ సైనిక కానీ కన్సైన్లు కానీ ఎటువంటి ఇబ్బంది లేదు కాకపోతే ఈరోజు దేశానికి వెనుముక లాంటిది మా ట్రాన్స్పోర్ట్ రంగం దేశానికి రైతు ఎంత ముఖ్యమో సైనికుడు ఎంత ముఖ్యమో మా ట్రాన్స్పోర్ట్ రంగం కూడా అంతే ముఖ్యం కాబట్టి ఇది గుర్తించదు ఇది మా ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మాకు సాయ సహకారం ఉందో ట్యాక్స్ రూపంలో మా దగ్గర నుంచి వచ్చే ట్యాక్స్ ఇండియాలో ఎవరు కట్టరు ప్రతి రూపంలో మాదే ఉంటుంది ట్యాక్స్ కాకపోతే ఏంటంటే మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయ సహకారం లేవు దీన్ని గవర్నమెంట్ కూడా ఆలోచించి మాకు ఒక ఇండస్ట్రీ కింద గుర్తించి మాకు దీనికి సహాయ సహకారాన్ని ఇస్తే ఇది చాలా బాగా ముందుకెళ్తుంది ప్రతి సంవత్సరం మేము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అండ్ జనవరి ట్వంటీ సిక్స్ జెండవన పండుగ చేసుకుంటాం దాని పేరు మీద కూడా మేము మంచి మెడికల్ క్యాంప్స్ పెట్టి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంటాం మా సభ్యులకు ఏంటంటే పని ఒత్తిడితో పాప ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళకి బీపీలు యోగలు ఉన్నాయి కూడా తెలియదు నుంచి రౌండ్ ద క్లాక్ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఏదైనా ఇచ్చేదంటే ఒక ట్రాన్స్పోర్ట్ రంగం మాది మాత్రమే ఇది గంటా పదంగా కాల్ కాలి చేసుకొని చెప్పగలం ఎందుకంటే ఒక్క ట్రాన్స్పోర్ట్ రంగం మాత్రమే ఇరవై నాలుగు గంటలు సర్వీస్ ఇచ్చేది ఇంకోటి మా ఏదైతే సభ్యులు ఉన్నారో నూట ఏడు మందికి వీళ్ళందరికీ ఎత్తిక్స్ తెలుసు అనమాట ఫస్ట్ నుంచి ఈ కస్టమర్కి ఎట్లా సర్వీస్ చేయాలి ఎట్లా ప్రమోట్ చేయాలి ఎట్లా మనం ప్రాపర్గా డెలివరీ చేయాలి ప్రతి దానికి రెస్పాన్స్గా ఫీల్ అవుతారు కాబట్టి ఈ నూట ఏడు మంది ఏదైతే ఉన్నారో మా సంస్థ ద్వారా ఈరోజు కూడా మేము గొప్పగా చెప్పుకుంటాం ప్రతి ఒక్క సభ్యుల సహకారంతో ఈరోజు మేము ముందుకు పోతున్నాం అట్లనే మేము ప్రతి సంవత్సరం ఈ గణనాథం సేవ చేసినప్పుడు దీంట్లో మిగిలేటప్పుడు తోటి మేము అనాథ పిల్లలకి సహాయం చేస్తాం అన్ని రకాలుగా వాళ్ళకి ఏదైనా కానీ ఒక పైన కానీ ఏదో ఒక రోజు కంపల్సరీ వాళ్ళకి సాయ సహకారం అందిస్తాం ప్రతి సంవత్సరం జరిగే పనులు కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా సభ్యులందరికీ పేరు పేరునైనా ధన్యవాదాలు చెప్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన టీవీ మిత్రులకి నమస్తే చెప్తూ ప్రతి ఒక్కళ్ళు మా అన్న సమారాధనలు పాల్గొని దీన్ని ఇంకా గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరి సహాయ సహకారం కావాలి పేరు పేరున అందరికీ థ్యాంక్ యూ చెప్తూ నమస్కారం అయితే పదకొండు రోజులు చాలా నిష్టగా చేస్తాం కాబట్టి దీన్ని మెల్లమెల్లగా ఒక ముప్పై వేల నుంచి నలభై వేల నుంచి ఈరోజు లక్ష నూట పదహారు తీసుకొచ్చాం ఏంటంటే ఇది చాలా సభ్యులు చాలా గుర్తించి మా సభ్యుల వరకే పడమండి బయట ఎవరికి అవకాశం ఏమో మా సభ్యుల వరకే వేలంపాడ అవకాశం లాస్ట్ ఇయర్ మటుకో లక్షా నూట పదహారు మా గోపి గారు చక్రవతిలో గోపుష్ణ గారు ల కిషోర్ ట్రాన్స్ఫర్ వారు పాడడం జరిగింది ఇట్లా ప్రతి సంవత్సరం ఒక్కొక్క సభ్యుడికి అవకాశం దొరుకుతుంది ఇయర్ కూడా ఇంతకంటే ఎక్కువ వెళ్ళడానికి ఆస్కారం ఉంది కంపల్సరీ ఈసారి ఈ సభ్యులు కూడా చాలా పోటీతోత్సవంతో ఉన్నారు చాలా ఆశా ఆశావులుగా ఉన్నారు ఇది ఇంకా బాగా పోవాలని చెప్పి మేము కూడా ఆశిస్తాము నిమజ్జనం ఏర్పాటు వచ్చి ఆరో తేదీ శనివారం మన చేయడం సరుణం ఆ రోజు కూడా మొత్తం స్వామిని ఊరేగించు తీసుకెళ్తూ ఆ రోజు సభ్యులు కూడా చక్కగా మూడు నాలుగు గంటలు వాళ్ళ ఆనందాన్ని మిత్రు రూపంలో తెలియపరుచుకుంటూ మేళతాలతో తీసుకెళ్లి స్వామిని అగౌరవంగా మేము మొత్తం నిమజ్జనం చేసి ఆ రోజు స్వామి కూడా కృతజ్ఞత తీసుకోవడం జరుగుతుంది వీళ్ళదా This <laughs>